ఎన్సీపీ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్రం లోపల సింగరేణి సంస్థనే గుండెకాయ లాంటిది. ఆర్థిక అభివృద్ధికి వెన్నుపూస అయినటువంటి సింగరేణి కార్మికులు చెమటోడ్చి రక్తాన్ని చిందించి అనేక సంవత్సరాలుగా వారు ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. సింగరేణి సంస్థ ఇప్పటికీ రాష్ట్రానికి సుమారు 1,00,000 కోట్లకు పైగా ఆదాయాన్ని ఆర్జించినటువంటి సంస్థ. తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక బంగారు బాతగుడ్డు పెట్టేటువంటి సంస్థ సింగరేణి సంస్థ. అటువంటి సంస్థ లోపల సంస్థ అభివృద్ధికి పనిచేసినటువంటి సింగరేణి కార్మికులు, రిటైర్ అయినటువంటి కార్మిక అన్నలు ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. వారికి పెన్షను 300 రూపాయలు, 1000 రూపాయలు వస్తూ ఉన్నది. మొన్న ఒక చోటికి పోతే అక్కడ చూస్తే కూలీలలో సగం మంది సింగరేణి కార్మికులే ఉన్నారు. 70-75 సంవత్సరాల వయసు పైబడ్డ పెద్ద మనుషులు కూలీలుగా దుకాణాల్లో పని వాళ్ళుగా పనిచేస్తూ ఉన్నారంటే వారి యొక్క బాధను అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. సింగరేణి సంస్థ వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి ఇస్తా ఉన్నది. అదే కార్మికులకు ఖచ్చితంగా కనీసం పెన్షను 18,000 చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు మన వీడియో విన్నాం. ఏదైతే ఐఎన్టీయూసీ జాతీయ కార్యదర్శి గారు జనక్ ప్రసాద్ గారు మాట్లాడుతూ 1,00,000 మంది కార్మికుల కుటుంబాలకి 300 రూపాయలు, 1000 రూపాయల పెన్షన్లు వస్తూ ఉన్నాయి, మమ్ములని గెలిపించండి, 16 అసెంబ్లీలు ఎంపీలు గెలిపిస్తే రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా బాధ్యత తీసుకొని ఈ యొక్క పెన్షన్లు పెంపుదల కృషి చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మారుపేర్ల మీద ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యారు అందరూ కూడా. సుమారు 20,000 మంది కార్మికులు దానివల్ల ఇబ్బందులు పడతా ఉన్నారు. వారు రిటైర్మెంట్ అయిపోయారు, వయసు మీద పడ్డది. వారి పేరు సపోజ్ ఒక ఎగ్జాంపుల్, ఒక తోకల ముత్యాలు అనే వ్యక్తి సింగరేణిలో మారు పేరు మీద పనిచేస్తూ ఉన్నారు. అతని భార్య సత్యవతి. ఆధార్ కార్డులు ఎట్లుంటది, సత్యవతికి అసలు పేరు ఉంటుంది, భర్త పేరు అసలు పేరు ఉంటుంది. ఇక్కడ సింగరేణి హాస్పిటల్ పోదామన్నా, పింఛన్ కావాలన్నా ఆ భార్య పేరున్న ఆధార్ కార్డు మీద ఈ సింగరేణి కార్మికుడి పేరు రావాలని చెప్పి అంటా ఉన్నారు. ఇది కాని పరిస్థితి. ఎందుకంటే ఆధార్ కార్డు మార్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వారు ఏమంటున్నారు అంటే ఒకవేళ పెద్ద మనిషికి ఏమైనా జరిగితే మాకు పెన్షన్ రాదేమో అని చెప్పి వాళ్ళు బాధలో ఉన్నారు. ఈ మారు పేర్లను కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ మారు పేర్లను ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మారుస్తాము, వారికి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పి అన్నారు. ఈ సందర్భంగా వారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారందరూ కూడా న్యాయమైన కోరిక ఆల్ ఇండియా లోపల హై పవర్ కమిటీ వేతనాలు ఏ విధంగా ఇస్తున్నారో సింగరేణిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా హై పవర్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జనక్ ప్రసాద్ గారు ప్రస్తుతం Telangana minimum wage board chairman, advisory board chairman గా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం లోపల గవర్నమెంట్ లెక్కల ప్రకారమే సుమారు కోటి మందికి పైగా అసంఘటిత, సంఘటిత కార్మికులు ఉన్నారు. వారి యొక్క వేతనాలు అనేటి ఎప్పుడో 15 ఏళ్ల క్రితం, 16 ఏళ్ల క్రితం ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల అనుగుణంగా ఉన్నాయి, ఇప్పటికీ పెంచలేదు. మేము జనక్ ప్రసాద్ గారిని కోరుతా ఉన్నాము, అయ్యా, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అసంఘటిత, సంఘటిత కార్మికులకు ఒక కమిటీ వేసి, ఒక మేధావుల కమిటీ వేసి, ఒక గ్రౌండ్ లెవెల్ లోపల మీరు పూర్తి విచారణ చేసి ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా వేతన సవరణ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తూ, నేను ఈ సందర్భంగా జనక్ ప్రసాద్ గారికి బహిరంగ లేఖ విడుదల చేస్తా ఉన్నాను.
ఈ సమావేశంలో ఎన్సీపీ పార్టీ జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు, మొగులూరి మహేష్, నాగుల శివకుమార్, పొడిశెట్టి మణిదీప్, అక్కపల్లి చంద్రశేఖర్ ఆజాద్, గోలివాడ సరిత, గుంటి విజయలక్ష్మి, బద్రీలక్ష్మి, మామిడిపల్లి రాజేశ్వరి, ఇరుకుల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.